నేను అతి ఓవర్ యాక్టింగ్ కదండి, అంటే అతి జాగ్రత్త కదా నాది. సో నేను రెండు చేసేస్తున్నాను. ఇలాగ మనం దురద పుట్టకుండా ఇవన్నీ మనం చేసినప్పుడే ముక్కు దురదని, వెనక వీపు దురదని వచ్చే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారా ఏంటి కాడలు అది ఇది అనుకుంటున్నారా? వీటినేనండి నల్లేరు కాడలు అని అంటారు. వీటితో మనం ఏదైనా పొడి కానీ పచ్చడి కానీ ఏదో ఒకటి చేసుకోవచ్చండి. అండ్ వన్స్ ఈ పచ్చడి కానీ పొడి కానీ రోజు ఒక ముద్ద ఆరారా తింటూ ఉంటే ఎక్కడ లేని స్ట్రెంగ్త్ అంతా బోన్స్కి వస్తుందండి. లిటరల్లీ చాలా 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 హెల్ప్ చేస్తుంది. ప్రాసెస్ కొంచెం ఎక్కువ, బట్ స్టిల్ ఒక్కసారి చేసుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, ఈ శరీర పటుత్వానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి అదే అలాంటి ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? నాతో పాటు వచ్చేసేయండి. ముందుగా వాటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎక్కడ చేతితో పట్టుకోవద్దు, గ్లౌజెస్ వేసుకోండి. 1కి 4 సార్లు కడుక్కొని కట్ చేసుకొని ఇట్లా చిన్న ముక్కలుగా చేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఎక్కడ తడి అన్నది ఉండకూడదు. 1కి 4 సార్లు కడుక్కోవడం, అంతే ఇదిగా తడి ఆరబెట్టుకోవడం, అస్సలు తడి అన్నది తగలకూడదు.
సో ఈ నల్లేరుకాయల్ని మనం ముందు పీల్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలంటే ముందు చేతికి బాగా నూనె రాసుకోవాలి. ఇదేంటంటే దురద గుండాకులాగా చాలా దురద పుట్టేస్తుందండి. సో దానికి మనం అయితే నూనె రాసుకొనైనా ఇది పీల్ చేసుకోవచ్చు, లేకపోతే ఇగో ఇట్లాంటి పేపర్స్ ఉంటాయి కదా మన డిస్పోజబుల్ పేపర్స్, ఇవి రాసుకొనైనా చేసుకోవచ్చు. నేను అతి ఓవర్ యాక్టింగ్ కదండి, అంటే అతి జాగ్రత్త కదా నాది. సో నేను రెండు చేసేస్తున్నాను. ఎందుకంటే వర్క్ చేయాలి కదండి, మళ్ళీ ఏదైనా దురదలు పుట్టి వర్క్లకి ఇంపాక్ట్ అయిందనుకోండి నాకు ఇబ్బంది అయిపోతుంది. 40 దాటిపోతే ఈ పౌడర్లు చాలా మంచిది అని చెప్పి చాలామంది చెప్పారండి. సరే ఇంట్లో ఒకరోజు ఈ శనాద్వారాల్లో ట్రై చేసుకుంటే బాగుంటుంది కదా అని చేశాను. సో ఇంకా నాకు అతి ఇది అండి. సో దీనికి కూడా కొంచెం రాసేసుకుంటాను నూనె, సో that నాకు ఇబ్బంది కలగకూడదు నా వర్క్కి. సో ఇప్పుడు మనం ఈ నారల్ని ఇలా తీసాం కదండి, ఇది చూపిద్దాం. ఇది ఇట్లా ఈ జాయింట్స్ దగ్గర ఉన్న దగ్గర పీల్ చేసేసుకుందాం. మీకు అయితే ఇలాంటి పీలర్ తోటైనా పీల్ చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం అంటే ఈ నారల దగ్గర మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఈ నారల దగ్గర ఖచ్చితంగా ఇలా పీల్ చేసుకోవాలి. ఇగో చూసారు కదా, ఎగ్జాంపుల్ దీంతోటైనా ఇది చూపిస్తాను. ఎగ్జాంపుల్ దీంతోటైనా పీల్ చేసుకోవచ్చు. ఇగో ఇలా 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 పీల్ చేసుకొని దీన్ని నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటానండి. మనం చూడండి, ఉపవాసం ఉన్నప్పుడే ఆకలి వేసేస్తుంది, పరీక్షలు ఉన్నప్పుడే నిద్ర వచ్చేస్తుంది కదా. ఇదిగో ఇలాగా దురద పుడుతున్న, ఇలాగ మనం దురద పుట్టకుండా ఇవన్నీ మనం చేసినప్పుడే ముక్కు దురదని, వెనక వీపు దురదని వచ్చేస్తుంటే పొరపాటును కూడా మీరు హడావిడిలో తీసి చేసేకండి. ఎందుకంటే తర్వాత మనమే ఇబ్బంది పడాలి, అది తెట్టు తేడిపోయి అది వచ్చి బదులు. చూసారుగా, సో ఫైనల్గా ఇలాగా ప్లేట్లోకి తీసేసుకున్నామండి. మళ్ళీ చేతులు అయితే పెట్టద్దు, గ్లౌజెస్ అన్నీ పారేసాను. మీకు ఇంకా ఏదైనా పెద్దగా అనిపిస్తే కనుక ఇట్లా కత్తిరితో ఏదైనా వీలైతే ఇలా కట్ చేసేసుకోండి చాలు.
బట్ ఇది ఎలాగో పచ్చడి చేసుకోవడానికే కాబట్టి కొంచెం ఈ సైజ్ అయినా పర్వాలేదండి. So everything ready. Next ఇంకెలా చేయాలో చూసేద్దాం. పచ్చడికి సరిపడా ఎండుమిరపకాయలు,
వెల్లుల్లిపాయలు, చిన్న చింతపండు, జస్ట్ లైట్గా ఇవి ఫ్రై చేయడానికి కావాల్సిన ఆయిల్, పల్లీలు, ధనియాలు, రుచికి తగ్గ సాల్ట్, మినపప్పు, శనగపప్పు, నూలుపప్పు, జీలకర్ర. ఇంతేనండి. ఇంతకు మించి అయితే ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టవు.
మూకుడు పెట్టి అది వేడెక్కంగానే జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అంతకన్నా ఎక్కువ పట్టదండి. ఆ పప్పులన్నీ వేచడానికి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. అది వేడవ్వగానే
శనగపప్పు అండి, అది కొంచెం వేగాలి. అది కొంచెం వేగంగానే పల్లీలు అది కూడా వేసుకొని ఏదైనా దగ్గరుండి వేచుకోవాలండి. వేసేసి ఒకటి ఒకటి మాడబెట్టుకోవద్దు. కొంతమంది పల్లీలు స్కిప్ చేస్తారండి. నేనైతే ఇది కూడా వేస్తాను, ఎందుకంటే ఇది కూడా మనకు ఒక రకమైన ఆరోగ్యమే కదండి. ఈ పల్లీలు కూడా మనకు ప్రోటీన్ అంతా ఇస్తుంటుంది, అందుకని నేను ఇది కూడా వేస్తాను. కొంతమంది అయితే పల్లీలు వేయరు. అది కొంచెం వేగంగానే మినప్పప్పు అండి, మినపప్పు కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ధనియాలండి, ధనియాలు కూడా వేసుకొని చక్కగా ఎక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నీ దగ్గరగా వేచుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు వేస్తున్నానంటే కొన్ని కొన్ని త్వరగా వేగిపోతాయి, కొన్ని కొన్ని స్లో అవుతాయి. అందుకని స్లోగా వేగేవన్నీ ముందు వేసేసుకుంటాం. మనకు శనగపప్పు, పల్లీలు, మినపప్పు కొంచెం స్లోగా అంటే లేట్గా వేగుతూ ఉంటాయి కదండి, అవన్నీ అందుకని ముందుగా వేచుకొని ఇంకా ధనియాలు అవన్నీ కొంచెం త్వర త్వరగా వేడి మీద ఉంటుంది కాబట్టి మూకుడు త్వరగా అయిపోతాయి కాబట్టి అవి కొంచెం నెక్స్ట్ స్లోగా ఒకటి ఒకటి వేసుకుంటాం. ఆ తర్వాత జీలకర్ర అండి, ఆ తర్వాత నూలుపప్పు కూడా వేసుకొని మరొకసారి వేచుకుంటాం కంటిన్యూగా. చూసారు కదా, మీకు వేచుతున్నప్పుడే ఆల్మోస్ట్ అన్నీ, ఎందుకంటే లాస్ట్లో వేసుకున్న నూలుపప్పు కూడా త్వరగానే మనకు వేగిపోతుంది. సో ఆ నూలుపప్పు కూడా మనకు వేగింది అన్న టైంకి మనకి ఇందాక రుచికి సరిపడా ఎండుమిరపకాయ ఇందాక వేసుకున్నాం ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుంటాం. అది కూడా వేసుకొని ఒకసారి ఒక హాఫ్ మినిట్ ఈ పోపు అంతా ఎండుమిరపకాయ పట్టేటట్టు కలుపుకొని ఉంచుకుంటామండి.
అన్నీ చక్కగా బాగా వేగిపోయాయండి. సో నేను వీటన్నిటినీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇందులోకి నేను ఇవన్నీ షిఫ్ట్ చేసుకుంటాను. స్టవ్ అయితే నేను లో టు మీడియంలోనే ఉంచాను, కానీ ఆపకుండానే నేను ఇవన్నీ ఇందులో, అంటే స్టవ్ వెలుగుతూనే ఉంది, ఇవన్నీ తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను అదే దాంట్లోంచి మూకుల్లోంచి తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని ఇది బాగా చల్లారి పెట్టుకుంటానండి. ఇలాగా ఇదే మూకుళ్ళో మహా అయితే జస్ట్ ఒక రవ్వ ఏదో రాల్చేనా లేదా అన్నట్టు జస్ట్ అంతే, అంతకు మించి ఎక్కువ ఏం వేయనండి. వేసి ఇదిగో మనం ఈ నల్లేరు కాడల్ని ఇందులో వేసేసుకుంటాం. చూసారుగా, ఈ నల్లేరు కాడలు వేసిన తర్వాత మనం ఏమి మూత పెట్టకూడదండి. పెట్టకుండా దగ్గరుండి వేచుకుంటూ, చూసారు కదండి, ఇలా మనం గ్రీన్ కలర్లో ఉన్నది లైట్ ఎల్లోయిష్ కలర్ వచ్చే వరకు వేచుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాం. ఇక్కడ ఇది చల్లారాలి, అలాగే ఈ పోపులు ఇవి చల్లారాలి. బాగా చల్లారిపోవాలండి, ఎక్కడ వేడి అన్నది ఉండకూడదు.
ఇప్పుడు వేచుకున్నవి చల్లారే లోపల ఒక చిన్నది షేర్ చేసుకోవాలనిపించిందండి. నా ఈ టాప్ అంటే మనకి ఎవరైనా గిఫ్ట్లు ఏదైనా ఇస్తే కనుక చాలా ఎంజాయ్ చేస్తాం కదండి. అందులో పిల్లలు కొనిస్తే ఇంకా ఆనందపడతాం కదా. కొన్నది నా కార్డులోనే. స్టిల్ బాబు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు హాలిడేస్కి హైదరాబాద్ వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు అసలు ఎప్పుడు మా హస్బెండ్ చెప్తూ ఉంటారు, నువ్వు ఎప్పుడు ఏదైనా వేరే ఊరు వెళ్ళినప్పుడు నువ్వు నీకు షాపింగ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అమ్మకి చెల్లికి తీసుకురా అని. మేమేమో పక్క నుంచి డాడీకి కూడా తీసుకురా అది ఇది అని చెప్తూ ఉంటాము. సో అలాగ ఏది ఏమైనా వాడు ఫైనల్గా వాడి ట్రిప్ అంతా కంప్లీట్ చేసుకొచ్చిన తర్వాత నాకు ఒక టాపు, పాపకు ఒకటి కుర్తా, మా హస్బెండ్కి ఒక టీషర్ట్ తెచ్చాడు. 4 ఇయర్స్ బ్యాక్దే అయినా కూడా మన ప్రజెంట్ మా అబ్బాయి మా దగ్గరలో లేడు, అంటే అబ్రాడ్లో చదువుకుంటున్నాడు కదా. వాడు ఇచ్చింది ఒకసారి వేసుకున్నప్పుడు పిల్లలు ఏమిటో ఇంత చిన్న పిసరు కొనిచ్చిన మన డబ్బులతోటే అయినా కూడా ఒక రకమైన హ్యాపీనెస్ కదండి. సో అలా ఏదో కొంచెం మురిసిపోతున్నాను అమ్మ ప్రేమ. ఇది ఒక చల్లారిపోయి ఉండి ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి.
సో ఈ రెండు చాలా బాగా చల్లారిపోయాయండి. సో మనం కొంచెం కొంచెం వేసుకుంటూ బరక బరకగా, అంటే పల్స్లో తిప్పుతూ ఉంటాం కదా, ఇలా ఒకసారి తిప్పి ఆపి తిప్పి ఆపి అలాగా. సో అలా మనం ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. సో నలగాలి అంటే ముందు మనం ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం తిప్పి ఆ తర్వాత అలా ఒకటి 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 ఒకటి. సో ఇలా బరక బరకగా అవుతున్నప్పుడు మనం ముందు చింతపండు అనుకున్నాం కదా, అలాగే వెల్లుల్లి గుట్లు అవి కూడా వేసి జస్ట్ సింగిల్ పల్స్ అండి, అంతకన్నా ఇంకేం వద్దు. అలా మనం కావలసిన ఉప్పు వేసేసుకుంటాం.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, నేను ఆ ఉప్పు వేసిన తర్వాత కానీ ఎక్కడా వాటర్ అయితే వాడలేదండి. కేవలం ఆ పప్పులకు ఉన్న సారంతో బాగా నలిగిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా నలిగిందో.
ఇలాగ స్పెషల్గా ఏదైనా చేసుకోండి. దీన్ని ఒక టైట్ ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకుంటే ఖచ్చితంగా నెల రోజుల పైన అయితే ఉంటుందండి.
సో దీన్ని మనం ఒక డబ్బాలోకి తీసేసుకుందాం. మనం కంప్లీట్ ప్రాసెస్లో ఎక్కడా చెమ్మ పెట్టలేదు, అంటే తడి పెట్టలేదు, అసలు తడి చేతులు తగలనివ్వలేదు, బాగా ఆరబెట్టుకున్నాం కాబట్టి ఈ పచ్చడిని మనం ఒక టైట్ కంటైనర్లో పెట్టుకొని దాచుకుంటే 1 మంత్ పైనే చక్కగా సేవ్ అవుతుందండి. అంటే స్టోర్లో ఉంటుంది. రోజుకో ముద్ద చక్కగా అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో నేను ఈ రోజు అంటే మేము ఆ రోజు తినడానికి కావాల్సినంత చిన్న బౌల్లో అయితే తీసేసుకున్నానండి. డైలీ ఒక ముద్ద తింటూ నా బోన్ స్ట్రెంత్ అయితే నేను పెంచుకోవాలంటే డిసైడ్ అయిపోయానండి. మరి మీరు కూడా అలా డిసైడ్ అయితే ఇక స్టార్ట్ చేసేసేయండి ఆ ప్రాసెస్.
చూసారు కదండి నల్లేరుకాయల పచ్చడి. నేను ఆల్రెడీ మీకు చూపించాను, డబ్బాకి ఎత్తి దాచేసుకున్నానండి. ఈరోజు రైస్లోకి అయితే ఇది వేడివేడి అన్నంలో ఇది వేసుకుని తింటే నిజంగా చాలా, నేను ఇంకా అంటే ఇలా వేలు పెట్టి చూపించకూడదు ఎంగిలైపోతుందని చెప్పి, కానీ నేను ఇందాక స్పూన్తో టేస్ట్ చూసానండి, సూపర్ సూపర్గా అయితే వచ్చింది. మీరు కూడా ఇలాగ కొంచెం చిన్న పిసరు కష్టపడితే, ఒక అరగంట గంట కష్టపడితే నెల రోజులు పచ్చడి మీరు దాచుకొని ఫ్రిడ్జ్లో రోజుకు 2 ముద్దలు తింటే గనక హెల్త్ చాలా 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 అంటే బోన్ స్ట్రెంగ్త్ బాగా రికవరీ అవుతుందండి. అనవసరంగా సప్లిమెంట్స్ పెట్టుకొని డబ్బులు వేస్ట్ చేసే బదులు కొంచెం కష్టపడితే హోమ్ మేడ్ అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కిందన కమెంట్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మరికొన్ని త్వరలో అయితే రిలీజ్ చేస్తానండి. Please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.